సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి రోజున శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి 71వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవాన్ని సోమవారం మండల కేంద్రమైన దుర్గిలో అంగరంగ వైభవంగా స్వామివారి భక్త బృందం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య కొంతమంది పుణ్య దంపతులు పీటలపై కూర్చుని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించారు. స్వామివారి కృపాకటాక్షం ఎల్లవేళలా ఉంటుందని ఆకాంక్షించారు. సాయంత్రం స్వామివారి తేరును ప్రధాన రహదారుల్లో ఊరేగించగా భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం తీర్థప్రసాదంను స్వీకరించారు. శివాలయంలో భక్తులు నగరేశ్వర స్వామికి అన్నప్రాసన గావించారు.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి నమః. హరి ఓం. ఓం మహావామి హవే సంత సర్వ ఇంద్రాబంధము అభివృద్ధి సంపద ఇవన్నీ కూడా ఏకకాలంలో గొప్ప మహిమాన్విత మూర్తి భూత మనం ఇప్పటికీ కూడా చూస్తూ ఉన్నాము. ఆయన చెప్పినటువంటి కాలజ్ఞాన తత్వాలు ఎన్నో జరిగి యోనః ప్రచోదయాత్. నమస్కారం చేయండి. ఓం మాపోస్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. అందరూ అక్షతలు భూత ప్రేత పిశాచగణాలన్నీ కూడా ఉంటాయి. ఈ పూజ చేస్తే వచ్చే ఫలితాన్ని అవి తీసుకొని ఉత్తరగతులకు ఓం భోః.
ఓం ఓం పూర్వదిగ్భాగే లలాటస్థానే ఇంద్రాయ నమః.
జై వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సర్వావస్థాంగతోభివా యస్మరే పుండరీకాక్షం సవాక్యాభ్యంతరస్మృతిః నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణి తల్లిదండ్రులకి నమస్కారం చేయండి. మనము ఈరోజు ఇక్కడ కూర్చోమేయస్తో విశ్వే దేవాః పరిపాహినస్తో ప్రచ్ఛందోజందో నిగుతః పునస్తే మహిషాః చిత్తం ప్రపదా వినేశ. రోజు ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తుంది. అందువలనే.